Hi hi welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇది ఈవినింగ్ టైం అండి. ఈరోజు వీడియో వచ్చేసి జున్ను పాలు అయితే జున్ను చేసుకోబోతున్నాను. అది ప్రిపరేషన్ చూపించాలనుకుంటున్నానండి. నాకైతే జున్ను చాలా ఇష్టం. చూసే వాళ్ళల్లో మీరందరిలో మీకు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే చాలా వరకు తింటూ ఉండరు. జున్ను తింటే ఒళ్ళు నొప్పులు, వాతమని, జున్ను పాలల్లో అందులో సెకండ్ డేనే మనకి జున్ను బాగా వస్తుంది కాబట్టి చాలా వరకు తింటుండరండి నాకు తెలిసి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ప్రతిసారి నేనైతే మా పాలబ్బాయితో తెప్పించుకొని మరీ చేసుకొని తింటుంటాను. ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటుంటానండి. మామూలుగా నిన్న ఇచ్చాడు పాలబ్బాయి, ఇంకా బక్రీద్ పండగ కదా, సేమియా కీర్ తిన్నాము, స్వీట్ ఎందుకని నేను చేయలేదు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పాలు నిన్నటి నుంచి అలానే ఉన్నాయి. ఈరోజు తీసి మంచిగా చేసుకుంటున్నాను జున్ను అయితే. చాలాసార్లు చేసుకున్నానండి, చూపించలేదు వీడియో. ఈసారి వీడియో పోస్ట్ చే చేయాలనిపించింది. మా అమ్మ వాళ్ళు ఒకలాగా చేసేవాళ్ళు, ఓకే మనం బెల్లం బాగా పౌడర్ చేసి అందులో వేసేసి స్టవ్ పైన పెట్టేసేవాళ్ళం అన్నమాట. అమ్మ వాళ్ళు అయితే డైరెక్ట్గా పెట్టేసేవాళ్ళు. అలా కాకుండా చిన్న వేరియేషన్తో నేను ఎలా చేస్తానన్నది నా విధానం చూపించబోతున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి. అలా చేసినట్లయితే కొంచెం కొత్త వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుందండి మన వీడియో. కాబట్టి లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో, చూసేయండి. చిన్న ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అయితే రన్ అవుతుంది, ఓపిక్గా చూడండి. ఎవరన్నా రాని వాళ్ళైతే ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మనకు చాలా బాగుంటుంది జున్ను అయితే. తినని వాళ్ళు కూడా ట్రై చేయండి, తినండి, బాగుంటుంది, ఇష్టపడతారు మీరు కూడా. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. పాలైతే ఒక లీటర్ దాకా ఉన్నాయండి. బెల్లం అలా పొడి చేసుకొని పెట్టుకున్నాను, అందాజుగా వేసుకుంటున్నాను. కొలతగా కావాలంటే ఒక నాలుగు కప్పులు పాలు ఉంటే ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆవు పాలు కాబట్టి కొంచెం పతలాగే ఉంటాయి, ఏమి వాటర్ కానీ మిగతా పాలు కానీ యాడ్ చేసే అవసరం లేదు. గేదె పాలు అయితే చిక్కగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను అలా అంతా బెల్లంని మంచిగా అలా మెదిపేసి చేత్తో ఫిల్టర్ చేశానండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అలా డివైడ్ అవుతాయని. కొంచెం మిరియాల పొడి ఒక స్పూన్ వేశాను, అలానే ఇలాచి పొడి కూడా ఒక స్పూన్ వేశానండి. ఇవి రెండు వేసి కలిపితే బాగా కరిగిపోతాయి. ఈ మిరియాలు వేయడంతో మనకి వాతం అనే ఆలోచన ఉండదు. చాలామందికి ఆ డౌట్తోనే తింటుండరు అన్నమాట. ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదా వాతంతో, అలా మిరియాల పొడి విరుగుడు అన్నమాట దానికైతే. అలా వేసి కలుపుకున్నాను. ఒక పెద్ద గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని కింద ఒక స్టాండ్ లాగా పెట్టేసి ఆ పాల గిన్నెని పెట్టేశానండి. ఒక twenty minutes to thirty minutes మనం చిన్న మంట పైన పెట్టేసామంటే రెడీ అయిపోతుంది.
అమ్మ వాళ్ళు డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసేవాళ్ళు. అవి కొంచెం ఉంటలు ఉంటలుగా మనకైతే జున్ను కనిపించేదన్నమాట. ఇది అలా కాదు, మనకి కేక్ లాగా ఉండిపోతుంది. మనం అప్పుడప్పుడు మధ్యలో ఇలా చెక్ చేస్తే సరిపోతుంది. తడి ఏమి పాలు నైఫ్కి అంటనట్లు అయితే మనకి మంచిగా జున్ను తయారైందన్నమాట అర్థమవుతుంది. అలా అయితే మధ్య మధ్యలో అలా తీసి చెక్ చేసుకోవచ్చండి. నాకైతే రెడీ అయిపోయింది జున్ను అయితే. అలా రెడీ అయిన జున్నుని కాసేపు అలా చల్లగా అయ్యేంత వరకు పక్కనే ఉంచాలండి. మనం తర్వాత మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే అలానే తినచ్చండి. చూసారా, చాలా మంచిగా కరెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలనేది ఇంట్రెస్ట్ బాగుంటుంది. అలా కూల్ కూల్గా ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేశానండి. పెట్టిన తర్వాత మనం తీసి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. జున్నులో హై క్యాలరీలు ఉంటాయి కాబట్టి మనమైతే భోజనానికి వన్ అవర్ బిఫోర్ అయినా తినాలి, లేకపోతే ఆఫ్టర్ అయినా తింటే మంచిదండి. లేకపోతే హెవీ అయినట్లు అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి. జున్ను అయితే ఇలా వచ్చేసింది మనకు. ఒక ప్లేట్ పైన పెట్టేసి మనం టర్న్ చేసుకోవచ్చు. నేనైతే అలా చేయలేదండి, ఎందుకంటే ఒక పూటకే అయిపోదు కదా, మరి ప్లేట్లలో నుంచి బౌల్లోకి ఎందుకు అన్నట్లుగా నేను ఒక సైడ్ నుంచి తీసుకొని ఇలానే మళ్ళీ మిగతాది స్టోర్ చేస్తానన్నమాట. చూడండి ఎంతో బాగా వచ్చింది కదా జున్ను అయితే, కేక్ లాగా ఉంటుందండి. ఆవు పాలు జున్ను అండి ఇదైతే, హెల్దీ కూడా మనకైతే. టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేద్దామండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగుందండి. నాకైతే చాలా ఇష్టం.
ఇదండి జున్ను ప్రిపరేషన్ వీడియో అయితే నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కూల్గా ఉంది కదా, చాలా బాగుంది, కరెక్ట్ కూల్ ఉంది. తింటుంటే కమ్మగా అనిపిస్తుంది నాకైతే.
ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Bye bye.